ఒక అందమైన గ్రామంలో కోకో అనే చిన్న అందమైన పిల్లి ఉండేది. కోకోకు మృదువైన కమల రంగు రోమాలు, మెరిసే కన్నులు, అద్భుతమైన కుతూహలం ఉన్న హృదయం ఉండేవి. ఆమె తోటల్లో తిరగటం, సీతాకోకచిలుకలతో ఆడుకోవడం, కొత్త స్నేహితులను కలవడం చాలా ఇష్టంగా చేసేది. ఒకరోజు కోకో మార్కెట్ దగ్గర నడుస్తూ ఓ చెట్టు కింద మిలమిలా మెరుస్తున్న ఏదో చూసింది.
అరే, ఇది ఏమిటో
అని ఆశ్చర్యపోయింది. ఆమె దాన్ని చూసేసరికి అది ఒక అందమైన బంగారు గొలుసు. కోకో ఆలోచించింది, ఇది ఎవరిదో అని. అది చాలా అందంగా ఉందని తన వద్దే ఉంచుకోవాలనుకుంది. కానీ వెంటనే తల్లి చెప్పిన మాట గుర్తొచ్చింది, ఎప్పుడు
నిజాయితీగా ఉండాలి.
కాబట్టి కోకో అసలైన యజమానిని కనుగొనాలని నిర్ణయించుకుంది. ఆమె మార్కెట్ చుట్టూ తిరుగుతూ అందరినీ అడిగింది,
మీరు గొలుసు కోల్పోయారా?
కానీ ఎవరు తమదని చెప్పలేదు. అంతలో చెట్టు దగ్గర ఓ ముసలి పిల్లి బాధగా ఏదో వెతుకుతోంది. ఆమె చెట్టు చుట్టూ తిరుగుతూ నేల వైపు చూస్తోంది. కోకోకు ఆశ్చర్యంగా అనిపించింది.
అమ్మమ్మ, మీరు ఏదైనా కోల్పోయారా?
అని కోకో అడిగింది. ముసలి పిల్లి ఓర్పుగా నిశ్వాసం విడిచింది. ఓహో, నేను నా బంగారు గొలుసు కోల్పోయాను. అది నా ముద్దుల కూతురు ఇచ్చిన బహుమతి. అది నాకు చాలా ప్రియమైనది అని అమ్మమ్మ పిల్లి బాధగా చెప్పింది. కోకో చిరునవ్వుతో తన చిన్న చేతులతో గొలుసును తీసి
ఇదైనా అమ్మమ్మ?
అని అడిగింది. ముసలి పిల్లి ఆశ్చర్యంగా ఆనందంగా తన చేతులు చాపి, అవును, ఇదే నా గొలుసు. Thank you చిన్న కోకో, నీవు నిజంగా మంచి పిల్లివి అంటూ కోకోను ప్రేమగా తలమీద నిమురుతూ పోయింది. ఆ ఆనందానికి కృతజ్ఞతగా ముసలి పిల్లి కోకో కోసం రుచికరమైన పాలను తీసుకొచ్చి పెట్టింది. కోకో ఆనందంగా మృమ్మంటూ పాలను తాగుతూ సంతోషంగా తోక ఊపుతూ ఆనందించింది. ఆ రోజు నుండి గ్రామంలోని అందరూ కోకోను నిజాయితీ గల పిల్లిగా ప్రశంసించారు. కోకో నిజాయితీ గొప్ప గుణం అంటూ చిన్న పిల్లలు, పెద్దలు అందరూ ఆమెను పొగిడారు. కోకో గర్వంగా తన తల్లిని చూసి నవ్వింది, ఎందుకంటే తల్లి చెప్పిన మాటను గమనించి నిజాయితీగా ప్రవర్తించింది.
నిజాయితీ గొప్ప గుణం. ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి. అది మనకు మంచి పేరు తెస్తుంది, మరింత నమ్మకాన్ని పెంచుతుంది.